హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఏంటి పిచ్చిది, ఒక బాక్స్ అండ్ ఒక సంచి చూపించేసి, అదేనండి బ్యాగ్ చూపించేసి హ్యాపీగా ఉన్నాను అంటుంది అనుకుంటున్నారా? ఏం లేదండి, మీతో షేర్ చేసుకో ఇంకెవరితో చేసుకుంటాను. అదేనండి, ఇంటి నుంచి అయితే చక్కగా village నుంచి నాకు స్నాక్స్ అనేవి పంపించారనమాట అత్తయ్య, అమ్మ. సో వాటిలో ఏమున్నాయి ఏంటి అనేది వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, స్కిప్ చేయకోకుండా అయితే చూడండి. అలానే చూసే ముందు ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరుంటే సబ్స్క్రైబ్ చేయండి, అలానే ఒక లైక్ అయితే ఇచ్చుకోండి. ఇవి వచ్చేసి నాకు అత్తయ్య వాళ్ళు అండ్ అమ్మ పంపించారనమాట. మా అత్తయ్య మా అమ్మ అయితే మంచిగా పార్సల్ చేసి అయితే పంపించారు. అండ్ ఎవరు తీసుకొచ్చారు ఏంటి అనేది నేను లాస్ట్లో అయితే చెప్తాను అనమాట. అలానే ఇక్కడ వచ్చేసి ఈ ఫ్రూట్స్ అయితే కొంచెం ఏమని అని అనుకోకండి, ఆల్రెడీ మా కిడ్స్ అయితే తిన్నారు అండ్ మేము కూడా తిన్నాము. మేము 4 మెంబర్స్ మీ తిన్నామండి. సో అందుకని తక్కువగానే చూపిస్తున్నాను. అండ్ ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ అయితే మాకు వచ్చేసిన పార్సిల్ 7 o'clock అట్లా అయితే మాకు అన్నీ లేచాడనమాట. తనైతే వెయిట్ చేస్తూ ఉన్నాడు ఎప్పుడు ఎప్పుడు ఓపెన్ చేయాలని చెప్పేసి. తనకైతే తెలియదండి, తన కోసం అయితే పార్సిల్ వచ్చిందని చెప్పాము. తనైతే చాలా surprise అయ్యాడు మంచిగా. అండ్ వాళ్ళ డాడీ అయితే వెళ్ళి తీసుకొచ్చారనమాట. వాళ్ళ డాడీ రాగానే ఏముందని చెప్పేసి ఫస్ట్ బ్రష్ చేయకోకుండానే ఓపెన్ చేయడానికి అయితే కూర్చున్నాడనమాట. సో తనకైతే నేను హెల్ప్ చేస్తూ ఉన్నాను. అండ్ అలానే ఈ వీడియో వచ్చేసి early Morning మా హస్బెండ్ అయితే వెళ్ళి తీసుకొచ్చారండి. సో తనైతే ట్రై చేస్తూ ఉన్నాడు పార్సిల్ ఏమున్నాయో ఏంటి అని చెప్పేసి. అలానే నేనైతే చెప్పేసానండి, నాని అండ్ అలానే బుజ్జమ్మ అయితే మంచిగా నీకోసం స్నాక్స్ అయితే పంపించారు తల్లి అని చెప్పేసి అయితే అన్నాను. లాస్ట్ టైం అయితే మా నాన్న వస్తూ వస్తూ తీసుకొచ్చారు కదా, అత్తయ్య అయితే చెక్కలు చక్రాలు చేశారు, అవి అయితే మరింత టేస్ట్గా ఉన్నాయి. సో మళ్ళీ అత్తయ్య అయితే అవి చేసి పంపారనమాట ఫ్రెష్గా. అండ్ అలానే ఫస్ట్ ఆఫ్ ఆల్ పూజకైతే మా అత్తయ్య నా కోసం పూలు అయితే పంపించారు. అదేనండి స్వామివారికి అలంకరణ చేసుకోవడానికి. అలానే కంద ఇప్పుడు మెయిన్ మనకి ఇంపార్టెంట్ కదా, ఎందుకంటే కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో ఎవరైనా సరే కంద ఒకటి, అలానే మనకి బీరకాయ ఉంటుంది కదా, నేతి బీరకాయ తింటాం కదా ఉపవాసం ఉండేసి, చాలా మంచిదని చెప్పేసి. అలా డ్రాగన్ ఫ్రూట్స్ అండి, డ్రాగన్ ఫ్రూట్స్ కూడా ఇచ్చి పంపారు. అండ్ అలానే యాపిల్స్, ఇవన్నీ అయితే నేను ఆఫ్టర్నూన్ అయితే వీడియో తీసాను అనమాట. అంతకుముందే మేము తినేసాము. అండ్ అలానే అందుకని చెప్పేసి అయితే తక్కువ క్వాంటిటీలో అయితే కనిపించడం జరిగింది ఇక్కడ. వాటితో పాటు అయితే మా అత్తయ్య చక్రాలు చెక్కలు అయితే లాస్ట్ టైం చూపించాను కదా, అవైతే ఇవి కాదండి, మళ్ళీ మంచిగా అయితే ప్రిపేర్ చేసి పంపించారు మా కోసము. అలానే చూశారు కదా, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి అన్నమాట. నోట్లో పెట్టుకోగానే అలా కరిగిపోతున్నాయి అంతేను. కిడ్స్ అయితే బాగా ఇష్టంగా తింటున్నారు. అందుకని చెప్పేసి అయితే మళ్ళీ మా అత్తయ్య అయితే మా కోసం స్పెషల్గా వండి అయితే పంపించారు. వాళ్ళు తినడానికి కూడా ఉంచుకోకుండా అయితే అమ్మ వాళ్ళు కానీ అత్తయ్య వాళ్ళు కానీ పంపించేశారండి, పిల్లలు ఇష్టంగా తింటున్నారని చెప్పేసి.
అండ్ అలానే మీలో ఎంతమందికి ఈ చెక్కలు చక్రాలు నచ్చినాయో చూస్తేనే నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా క్రిస్పీగా అయితే ఉన్నాయి. అండ్ వీటితో అయితే అయిపోలేదండి, ఇంకా చాలా ఉన్నాయి, చూపించేస్తాను. వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి. అండ్ అలానే వీటిలో వచ్చేసి సగ్గుబియ్యం వేసి అయితే చేశారనమాట, చాలా క్రిస్పీగా ఉన్నాయి. అండ్ అలానే వాటితో పాటు అయితే అమ్మ కూడా కొన్ని ఇచ్చి పంపించేసింది. అండ్ గవ్వలండి, గవ్వలు బెల్లం గవ్వలు అనమాట. మాకు అన్నయ్య లైట్గానే తింటాడు, బట్ మేము కూడా తింటామని చెప్పేసి అప్పటికప్పుడు సడన్గా అయితే నేను చెప్పాను అనమాట, ఇట్లా ఒక అన్నయ్య వస్తున్నారు, సో ఇట్లా చేసి పెట్టమ్మా అంటే చేసేసారనమాట అత్తయ్య కానీ అమ్మ. అండ్ వాళ్ళైతే బిజీ ఉన్నారు, కార్తీక మాసం కదా పూజల్లో, అయినా మా కోసము అన్నయ్యతో ఇచ్చి పంపడానికైతే మంచిగా ప్రిపేర్ చేసి అయితే పంపించేశారు. ఆ గవ్వలతో పాటు అయితే అమ్మ కజ్జికాయలు కూడా చేసిందనమాట, చాలా టేస్టీగా ఉన్నాయి. వాటితో పాటు స్వీట్ హాట్ అండి, అమ్మ అత్తయ్య ఇద్దరు అయితే చేసి పంపించేశారు ఫ్రెష్గా. చేసిన ముందు రోజు చేశారనమాట. ఆ నెక్స్ట్ డేనే మాకైతే రీచ్ అయిపోయినాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. ఏ ఒక్కటి కూడా అసలు డ్యామేజ్ అవ్వకుండా అయితే చాలా జాగ్రత్తగా తీసుకొచ్చారు అన్నయ్య. అన్నయ్య అయితే మంచిగా తీసుకొచ్చి ఇచ్చారనమాట. అండ్ అలానే చాలా టేస్టీగా అనిపించినాయి. వాటితో పాటు అయితే ఇంకా కజ్జికాయలు అయితే చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. అండ్ నేను మా అక్కని అయితే తేగానే తీసుకుని టిఫిన్ చేయకముందే తినేసామన్నమాట, అంత టేస్టీగా ఉన్నాయి. అండ్ అలానే ఇక్కడ వచ్చేసి కొబ్బరి, వాటిల్లో కజ్జికాయల్లో కూడా యూజ్ చేస్తారు కదా, ఇవి ఫ్రెష్ కొబ్బరి అనమాట అండి. కురిడికాయలు అంటాం కదా, ఊగుతూ ఉంటుంది లోపల కొబ్బరి అనేది. సో వాటిని అయితే మంచిగా ఫ్రెష్గా కొట్టేసుకుని బెల్లం వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఇలా తినడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అప్పుడే ఫ్రెష్ కొబ్బరి మంచిగా పగలగొట్టేసేసి అలా కొబ్బరి తీసి బెల్లం అనేది యాడ్ చేసుకుని తింటే ఆ టేస్ట్ వేరే లెవెల్ ఉంటుంది. నేను ఇప్పుడు వీడియో తీస్తూ కూడా నేనైతే అట్లా తింటూ ఉన్నాను అనమాట. చిన్న పీస్ అనేది నేను తిన్నాను, చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటేనే మనకి కలర్కే తెలిసిపోతుంది అనమాట స్వీట్ ఉందా లేదా అని చెప్పేసి. చాలా టేస్టీగా ఉంది అండ్ సాఫ్ట్ ఉందనమాట. మనం ఇట్లా పట్టుకోగానే ఇరిగిపోతూ ఉంటుంది. అండ్ నేనైతే కొబ్బరి అడిగాను, సో కొబ్బరి అయితే ఎక్కువగా క్వాంటిటీలో లేదు, సో అదైతే పంపించేసింది. ఆల్రెడీ కజ్జికాయలు వేసింది కాబట్టి తక్కువ క్వాంటిటీలో ఉంది. అండ్ అలానే నెయ్యి కూడా పంపించింది అనమాట, గేదె నెయ్యి. అండ్ ఇక్కడ తీసుకొచ్చి లాస్ట్ టైం అయితే అన్నయ్య తీసుకొచ్చారనమాట, అంటే మా అన్నయ్య. సో అదైతే కంప్లీట్గా అయిపోయింది. ఇక అమ్మనైతే అడిగాను, అమ్మ అయితే నెయ్యి ఇచ్చి పంపారనమాట. సో ఫైనల్గా అయితే ఇవి అవి కలిపేసి అత్తయ్య అమ్మ అయితే మంచిగా మా కోసం తినడానికి స్నాక్స్ అయితే పంపించారండి. అమ్మ అత్తయ్య పంపించిన వాటిల్లో ఏ స్నాక్స్ అంటే మీ ఫేవరెటో లేక నచ్చుతాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అంతే ఉంటాను, బాయ్.